నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రం అనే పొలాన్ని జగన్ అనే రైతుకు 5 ఏళ్ల క్రితం ఇచ్చారని అనుకుంటే ఆ జగన్ అనే రైతు ఈ 5 ఏళ్లలో రాష్ట్రం అనే పొలంలో పథకాలు చేసిన మార్పులు, తెచ్చిన సంస్కరణలే విత్తనాలను మీ బిడ్డ పాలనలో రాష్ట్రంలోని ఇంటింటా సంక్షేమం, అభివృద్ధి, సంతోషం, మంచి భవిష్యత్ అనే మొక్కల్ని నాటారని వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. బాపట్ల జిల్లా రేపల్లెలో ఎన్నికల ప్రచార సభలో ఆయన మాట్లాడారు. ప్రతి గ్రామం, పట్టణం, సామాజిక వర్గంలో నాటిన ఈ విత్తనాలన్నీ మరో 15 ఏళ్లలో వృక్షాలవుతాయి. నాణ్యమైన చదువులతో బయటకు వచ్చే మన పిల్లలతో పేదల బతుకులు రాష్ట్రంలో పేదరికమనే మాట మటుమాయమవుతుందని మీ బిడ్డ సగర్వంగా తెలియజేస్తున్నారని అన్నారు. చంద్రబాబును నమ్మితే ప్రజలు మళ్లీ మోసం పోతారు. బాబు చరిత్ర చెప్పే సత్యం కూడా అయితే. సాధ్యం కాని హామీలను మేనిఫెస్టోలో పెట్టి అర్థం కూడా అదే. ఇది గుర్తు పెట్టుకుని ప్రజలు ఓటు వేయాలని జగన్ సూచించారు.
చంద్రబాబు నాయుడు అబద్ధాలు ఏ స్థాయిలో ఉంటాయి అని అంటే ఒక ఉదాహరణగా ఒక పోలిక చెబుతా. మన రాష్ట్రము పంట పొలం అనుకోండి, మన రాష్ట్రము పంట పొలం అనుకోండి. ఆ పొలాన్ని సాగు చేసే బాధ్యత మీరంతా 5 ఏళ్ల క్రితం జగన్ అనే ఓ రైతుకి ఇచ్చారనుకోండి. ఆ జగన్ అనే ఆ రైతు, ఆ జగన్ అనే మీ బిడ్డ, జగన్ అనే మీ అన్న ఈ 5 ఏళ్లలో రాష్ట్రమనే ఈ పొలంలో ఈ గడగడా చెప్పిన ఈ స్కీములు, చేసిన మార్పులు, చేసిన సంస్కరణలు, తీసుకువచ్చిన విప్లవాలు, ఇవే విత్తనాలతో వీటినే విత్తనాలుగా మన రాష్ట్రంలో ఇంటింటా అభివృద్ధి, సంక్షేమం, సంతోషం, మంచి భవిష్యత్ అనే మొక్కల్ని, నాటాడు మీ బిడ్డ. ఇప్పటికి ఇవాళటికి 5 సంవత్సరాలు అయిపోయింది. ఈ ప్రతి ఇంట్లో నాటిన ఈ మొక్కలు, ఈ ప్రతి గ్రామంలో నాటిన ఈ మొక్కలు, ప్రతి పట్టణంలో నాటిన ఈ మొక్కలు, ప్రతి సామాజిక వర్గంలో నాటిన ఈ మొక్కలు 5 ఏళ్లుగా పెరుగుతూ ఈరోజు 5 ఏళ్లుగా పెరుగుతూ వస్తూ ఉన్నాయి. నేను ఇక్కడే మీ అందరినీ కూడా ఆలోచన చేస్తా ఉన్నా. ఈరోజు జగన్ అనే మీ రైతు, జగన్ అనే మీ బిడ్డ, జగన్ అనే మీ అన్న రాష్ట్రం అనే పంట పొలంలో వేసిన ఈ విత్తనాలన్నీ మరో 15 సంవత్సరాలలో వృక్షాలు అవుతాయి.
మరో 15 సంవత్సరాలలో వృక్షాలు అవుతాయి. 15 సంవత్సరాల తర్వాత ఆ పిల్లలు ఆ క్వాలిటీ చదువులతో బయటకు వస్తారు. ఆ అభివృద్ధితో అవి మహావృక్షాలుగా అవుతాయి. బ్రతుకులు మారుతాయి, తలరాతలు మారుతాయి, పేదరికం అన్నది మటుమాయమైపోతుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాడు మీ బిడ్డ.
ఎన్నికల విధుల్లో పాల్గొనే ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ సౌకర్యాన్ని వినియోగించుకునేందుకు ఈ నెల 7, 8 తేదీలో మరో అవకాశాన్ని ఇస్తున్నట్లు రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ప్రకటించారు. ఆయన విజయనగరం జిల్లాలో పర్యటించారు. జిల్లా కేంద్రంలోని జేఎన్టీయూ గురజాడ విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ను సందర్శించారు. ఓటింగ్ కు చేసిన ఏర్పాట్లు, ఓటింగ్ ప్రక్రియ, హెల్ప్ డెస్క్లు, క్యూ లైన్లు, పోలింగ్ బూత్ల్ని సందర్శించారు. ఓటర్లతో మాట్లాడి వారి సమస్యల్ని, ఏర్పాట్లపై వారు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఏర్పాట్ల పట్ల ఉద్యోగులు సీఈఓ వద్ద సంతృప్తిని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సీఈఓ మీనా మాట్లాడారు. ఎన్నికల విధుల్లో పాల్గొనే ప్రతి ఉద్యోగికి పోస్టల్ బ్యాలెట్ సదుపాయాన్ని కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని తెలియజేశారు. ఈ పర్యటనలో జిల్లా ఎన్నికల అధికారి Nagalakshmi, assistant collector Venkata Srinivasu, DRO SD Anitha, postal ballot nodal officer K Sandeep Kumar, DRDA PD A Kalyana Chakravarthy, SC corporation ED Sudharani, ZP deputy CEO K Raj Kumar తదితరులు పాల్గొన్నారు.
ఏదో కారణం వలన అక్కడ మిస్ అయిపోయి ఉండొచ్చు. కొన్ని కేసెస్ లాంటివి ఉన్నాయి. సో వాళ్ళకి ఇంకో ఛాన్స్ మేము ఇస్తాం.
అక్కడికి వెళ్ళి వేయలేని పరిస్థితి, వేయలేని పరిస్థితి అంత దూరం.
మేడం దృష్టిలో పెట్టారు.
ఓకే ఓకే,
మేడం అంటే ఏం లేదు సార్, నేటివ్ కాన్స్టిట్యూన్సీ ఇస్తే ఇంత టీడీఎస్ జాబ్ ఉంటుంది. 60 కిలోమీటర్స్ జర్నీ చేసి వచ్చాం అంటే నో ప్రాబ్లం. కానీ
మీకు ఇబ్బందిగా ఉంటుంది.
ఎస్.
మీకు వాళ్ళకి ఛాన్స్ వస్తుంది.
Okay, no problem sir. Thank you, thank you.
Yadava సోదరులు ఎంతో మంది నాయకులను తయారు చేసిన ఘనత అన్న ఎన్టీఆర్ టీడీపీకే దక్కుతుందని గుంటూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గుంటూరులోని స్థానిక ఏ కన్వెన్షన్ హాల్లో బీసీ సోదరుల ఆత్మీయ సమావేశం ఆదివారం జరిగింది. ఈ సందర్భంగా పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడారు. యాదవ సోదరుడైన యనమల రామకృష్ణుణ్ణి తన పక్కనే ఉంచుకుంటారు. అది యాదవ సోదరులకు చంద్రబాబు ఇచ్చే గౌరవం. కానీ జగన్ చూస్తే పక్కన పెట్టుకోవటం సంగతి దేవుడెరుగు. కనీసం యాదవులకు గౌరవం ఇచ్చే పరిస్థితి కూడా లేదు. ఆ పార్టీలో ఉన్న యాదవ సోదరులకైనా కనీసం కుర్చీ వేసి గౌరవిస్తున్నారా లేదా ఆ నాయకులు చెప్పాలి. వైసీపీలోకి కొత్తగా వెళ్లిన నాయకులు ఎవరైనా సరే సజ్జల కుమారుడు భార్గవరెడ్డి ఎలా చెప్తే అలా వినాల్సిందే. నేను రాజకీయాల్లోకి స్వార్థం కోసం రాలేదు, పదవుల కోసం రాలేదు. భగవంతుడిచ్చిన జ్ఞానంతో నా చుట్టూ ఉన్న వారికి మంచి చేయాలని ఒకే ఒక ఆలోచనతో ఇక్కడికి వచ్చాను. జీవితంలో పేదరికం నుంచి బయటపడలేని స్థితిలో ఇబ్బందులు పడుతున్న వారికి నాలాంటి వారి అవసరం ఉందని నమ్మి మీ ముందుకొచ్చానని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తాళ వెంకటేష్ యాదవ్, రాష్ట్ర బీసీ సంఘం ఉపాధ్యక్షులు కుమార క్రాంతికుమార్, కార్పొరేటర్ ఎల్లావుల అశోక్ యాదవ్, మాజీ కార్పొరేటర్ అడక శ్రీనివాసరావు యాదవ్, యాదవ్ నాయకులు తట్టుకోల కేశవ్ తదితరులు పాల్గొన్నారు.
బాబు ఎవరు సీట్లో వాళ్ళు కూర్చోండి, సన్మానిస్తున్నారు ఇక్కడ మన సభా నిర్వాహకులు.
మనం యాదవులు వెళ్ళకపోతే అక్కడ కృష్ణుడు రూపంలో ఉన్నటువంటి అన్న నందమూరి తారక రామారావు గారి ఫోటో కనిపిస్తుంది. అంటే ముగ్గురుకు సంబంధించినటువంటి బంధం ఇందులో కనిపిస్తుంది. ఒకటి కృష్ణుడు, ఒకటి అన్న నందమూరి తారక రామారావు గారు, మూడోది యాదవ సోదరులు. అలా అన్న నందమూరి తారక రామారావు గారు మీ గుండెల్లో నిలిచిపోయే విధంగా ఎంతో గొప్ప గొప్ప నాయకుల్ని తయారు చేశారు. ఆ రోజున రాజకీయ చైతన్యం తీసుకువచ్చారు. 1983కు ముందు ఒక్కసారి మీరు చరిత్రలోకి వెళ్తే అంతకుముందు రాజకీయం ఎలా ఉండేదో, 83 తర్వాత ఎలా ఉండేదో కూడా మీరందరూ ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. మరి ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చూస్తూ ఉన్నారు మీరు గత 5 సంవత్సరాల్లో, దానికి ముందు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు యనమల రామకృష్ణుడు గారు లేందే ఎక్కడికి వెళ్ళరు. ఆయనకు పూర్తిగా ఆర్థికం, లెక్కలు గిక్కలు ఏది కావాలన్నా ఎక్కడున్నారా అని యనమల రామకృష్ణుడు గారిని ఈ రోజుకి కూడా ఆయన్ని వదులుకోనేటువంటి మనస్తత్వం ఉన్నాడు. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారిని మీరు కంపేర్ చేయండి. ఆయన పక్కన ఎవరు ఉంటారు? సజ్జల రామకృష్ణ. ఆయన తప్పించి ఆయన వేరే ఇంకో వ్యక్తిని కూడా పెట్టుకోరు. ఒక్క బీసీ నాయకుడిని కూడా ఈ ఇండియాలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఒక గొప్ప నాయకుడిగా తయారు చేసినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర లేదు. పోనీ నాయకుడిని జరిపోయినా పర్లేదు, ఒక్కొక్కసారి కనీసం గౌరవం అన్నా ఇచ్చేటువంటి పరిస్థితి ఉందా అని మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. మీరు అడగండి, ఆ బీసీ నాయకులు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నారో వాళ్ళని మీరు ప్రైవేట్గా ఉన్నప్పుడు అడగండి, మీరు ఎన్నిసార్లు ఆయన దగ్గరికి వెళ్ళి కలవగలుగుతున్నారు, మీరు వెళ్ళినప్పుడు మీ కుర్చీ వేసి గౌరవం ఇస్తున్నారా లేదా, గౌరవం ఇచ్చినప్పుడు మీతో ప్రేమగా ఆప్యాయతతో వాళ్ళ ఇంట్లో మెంబర్స్లో తాగా మీతో మాట్లాడుతున్నారా లేదని అడగండి. అడిగితే మీకు ఎటువంటి సమాధానం వస్తుందో మీకు తెలుస్తుంది. నేను ఇవాళ పొద్దున పవన్ కళ్యాణ్ గారి సభకు వెళ్ళినప్పుడు అక్కడ అంబటి రాయుడు గారు వచ్చారు. అంబటి రాయుడు గారు కాపు సోదరుడు. నేను అడిగా, ఏంటి మీరు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వెళ్ళారు కదా, అంత ఫాస్ట్గా ఎందుకు వచ్చేసారు అంటే ఆయన చెప్పారు ఏంటంటే, వెళ్ళిన తర్వాత అంట ఒక స్క్రిప్ట్ ఇచ్చారంట, నీకు ఏమీ లేదు, నువ్వు ఈ స్క్రిప్ట్ ప్రకారం యాక్ట్ చేస్తే మీరు పార్టీలో ఉండు, లేకపోతే వెళ్ళిపో అని చెప్పారంట. అంటే ఒక క్రికెటర్గా
గుంటూరు పశ్చిమ నియోజకవర్గం చంద్రమౌళి నగర్ స్వామీజీ అపార్ట్మెంట్ వాసులతో గుంటూరు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ లో లోకల్ ఎంప్లాయ్మెంట్ విధానం రావాలని తెలిపారు. కానీ జగన్ ప్రభుత్వంలో పెట్టుబడిదారులు భయపడుతున్నారని అన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చాక లోకల్ ఎంప్లాయ్మెంట్ విధానం నెరవేర్చి చూపిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుంటూరు పశ్చిమ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గల్లా మాధవి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దయచేసి అమ్మా ఏం ఒక్క నిమిషం. అధికారంలో నుంచి మనందరం కూడా బయటికి రాబోయే రోజు దగ్గరలో ఉంది కాబట్టి మీరందరూ కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి విజయం కోసం, అలానే శ్రీ పెమ్మసాని చంద్రుల విజయం కోసం చంద్రమౌళి నగర్లో ఆ చంద్రుడు సాక్షిగా మీరందరూ ఏర్పాటు చేసి వచ్చి చేసిన సమావేశానికి ఇచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ముఖ్యంగా అందరి పెద్దలందరికీ కూడా ఇక్కడ ఉన్న పెద్దలందరూ ఏర్పాటు చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా.
కానీ ఎంత డిమాండ్ మీరు అనుకున్నందుకు అంత విపరీతంగా ఉండదు. కాబట్టి మన లోకల్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అవసరమైతే వెళ్తే వెళ్ళొచ్చు, కానీ ఇక్కడ ఇంపార్టెంట్. ఇవన్నీ చేయాలంటే ఏ ఇన్వెస్టర్ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వచ్చేటువంటి పరిస్థితే లేదు. భయపడి చచ్చిపోతా ఉన్నారు ఇక్కడికి రావాలంటే. మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మా పరిస్థితి ఏంటి అనేది ఫస్ట్ వాళ్ళు అడిగేటువంటి క్వశ్చన్. ఎందుకంటే లాస్ట్ 5 ఇయర్స్లో మనం ఉన్నప్పుడు ఆ 3 యూనివర్సిటీలు తెచ్చాం, మిగిలిన చాలా రావాల్సినవి కూడా రాలేదు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా వెళ్ళి కలిసి అన్నీ తీసుకురావాలంటే ఇంకో 2-3 ఏళ్ళు పడుతుంది. అంటే దాదాపుగా 8 సంవత్సరాల టైము ఒకళ్ళ యువత భవిష్యత్తులో పూర్తిగా పోయింది అంటే అర్థం చేసుకోండి ఎంత ఇబ్బంది. ఎందుకంటే 30 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలే మెయిన్ ఒక మనిషి జీవితం. అందులో 8 సంవత్సరాలు పోతే ఎంత పోయినట్టు, ఆల్మోస్ట్ 1/3 పోయినట్టు వాళ్ళ ప్రొడక్టివ్ లైఫ్. ఏదేమైనప్పటికీ మీరు అందరూ తెలివైన వాళ్ళు, మీ అందరూ నా గురించి కూడా తెలుసు అనుకుంటున్నాను. తప్పకుండా మంచి తీర్పు. గల్లా మాధవి గారి గురించి మీకు తెలుసు కదా, తను వాళ్ళు డాక్టర్గా హాస్పిటల్స్ పెట్టుకున్నారు, రియల్ ఎస్టేట్ ఏదో చేసుకున్నారు, కొద్దిగా సంపాదించుకొని 2 రూపాయలు ప్రజలకు సేవ చేయాలని వస్తున్నారు. వాళ్ళు
పెదకూరుపాడు నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి భాష్యం ప్రవీణ్ బెల్లంకొండ మండల కేంద్రంలో ఎన్నికల ప్రచారం కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రచార కార్యక్రమంలో కోలాహలంగా పండగ వాతావరణంలో కొనసాగింది. గ్రామ దేవతల్ని దర్శించుకుని గ్రామ ప్రజలతో మమేకమై వారి సమస్యల్ని అడిగి తెలుసుకుని ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే సమస్యలకి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం రేపు జరగబోయే ఎన్నికలలో ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గెలవగానే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా కొట్టి తీసేసే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారని మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అట్లనే చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఇచ్చే సూపర్ 6 పథకాల గురించి ఇంటింటికి చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రతి రైతుకి 20,000 రూపాయల వరకు ఇచ్చే అవకాశం ఉంది రుణం కింద. అట్లానే రుణం కింద కాదు, సారీ, అన్నదాత కింద ప్రతి రైతుకి రైతు బంధు కింద 20,000 రూపాయలు ఇచ్చే అవకాశం ఉంది. ప్రతి విద్యార్థికి చదువుకోవడానికి నెలకి సంవత్సరానికి 15,000 రూపాయలు ఇచ్చే అవకాశం ఉంది. అట్లానే నెలకి 1,500 రూపాయల చొప్పున ప్రతి మహిళకి ఇస్తారు. అట్లానే ప్రతి మహిళకి బస్సు ప్రయాణం ఫ్రీ, అట్లానే 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. ఇట్లా రకరకాల విద్యార్థులకి చదువుకొని ఉద్యోగం రాకపోతే నెలకి 3,000 రూపాయలు ఇచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా రాబోయే 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉంది చంద్రబాబు నాయుడు గారు రాగానే. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకొని చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలి, ఇక్కడ ఎమ్మెల్యేగా నన్ను గెలిపించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అట్లానే మన బెల్లంకొండ గ్రామంలోనే కాకుండా బెల్లంకొండ మండలంలోనే తెలుగుదేశం పార్టీకి ఉన్న 30 బూతుల్లో ప్రతి బూతుల్లో కూడా.
గుంటూరు రూరల్ మండలం ఏటుకూరు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి కిలారి వెంకట రోసయ్యతో కలిసి పత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ బలసాని కిరణ్ కుమార్ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. నాయకులు ఏర్పాటు చేసిన ర్యాలీలో పాల్గొని గ్రామంలో పర్యటించారు మరియు కార్యకర్తలతో ముచ్చటించారు. స్థానికులు తెలిపిన పలు సమస్యల్ని అడిగి తెలుసుకుని వాటిని త్వరలోనే పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి ప్రతి ఒక్కరికి వివరించారు. మరియు జరగబోయే ఎన్నికల్లో అక్కడ జగనన్న ప్రత్తిపాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గుంటూరు రూరల్ మండల మరియు ఏటుకూరు గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పల్లె పట్నం బ్రహ్మరథం పడుతుంటే అడుగడుగున అభివృద్ధి.
కరోనాలో మాకు అండవై అభయవన్నా, ప్రతి ఒక్కరికి రక్షకుడై నువ్వు గుంటూరును కాసావన్నా. కరోనాలో మాకు అండవై అభయహస్తమైనావన్నా, రక్షకుడై నువ్వు గుంటూరును కాసావన్నా. బడుగు జనమంత నీ.
ప్రతిపాడు తన అడ్డ.